నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయ హో. నీ వెంట నిత్యం నడిచే సైన్యమవుతా, మా గెలుపు మలుపా జయ హో. ఎవరూ లేరని ఎవరూ రారని నమ్మిస్తున్న మాటలరాత, తానే తప్పని నువ్వున్నావని సత్యం నమ్మని అధినేత. నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయ హో. మా గడపలోన కిరణం ఒక్కటైనా కాలునలేదే ఎప్పుడైనా, మా గుండెలోన గుడిలో దీపమైనా నీ గుర్తు ఇకపైనా మనమే దిక్కని మహాయాత్రగా ముందడుగైన ఓ జననేత, కోడైపోయిన మాలో ఆశకి ఆరాధైంది నీ చేయూత. నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయ హో. నీ వెంట నిత్యం నడిచే సైన్యమవుతా, మా గెలుపు మలుపా జయ హో. ఎవరు లేరని ఎవరు రారని నమ్మిస్తున్న మాటలారా, మాదే తప్పని నువ్వున్నావని సత్యం నమ్మని అధినేత. నీ రాక కోసం వెతికే చూపులవుతా, మా పొద్దు పొడుపా జయ హో.
జననేత దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్లో అన్ని ప్రాంతాల నుంచి కూడా వచ్చినటువంటి నాయకులు, కార్యకర్తలు ఈ రోజున ఆ మహానుభావుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పించేటువంటి కార్యక్రమం ఈ రోజున. ఇది పదిహేనవ వర్ధంతి సందర్భంగా ఈ రోజున ఏలూరు పట్టణంలో జిల్లా స్థాయిలో ప్రతి జెండా మోసినటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని వైఎస్ఆర్ అంటే ఒక నమ్మకం, వైఎస్ఆర్ అంటే ఒక ధైర్యం, వైఎస్ఆర్ అంటే ఒక భవిష్యత్తు అనే విధంగా ఆయన ఉన్నటువంటి పరిపాలన, ఆయన ఉన్న రోజుల్లో పరిపాలన అలా అందించారు. ఆయన అడుగుజాడల్లో మరి ఆయన బిడ్డ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో బ్రహ్మాండంగా ఏదైతే అమలు చేస్తానని హామీలు ఇచ్చారో ప్రతి హామీని కూడా అమలు చేసి ప్రజలకు చేయూతనిచ్చి ప్రతి అక్కా చెల్లెమ్మలకు అండగా ఉండి ఒక భరోసా ఇచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి అంటేనే ప్రతి కార్యకర్త కూడా ఇవాళ ఇది నా బాధ్యత, మన నాయకుడు మన నాయకుడు కార్యక్రమం జెండా మోసిన ప్రతి కార్యకర్త కూడా నమ్మకంతో ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇదే కాదు, రేపు భవిష్యత్తులో ఈ నాలుగున్నర సంవత్సరాలు కూడా, రేపు రాబో నాలుగున్నర సంవత్సరాలు కూడా జెండా మోసిన ప్రతి కార్యకర్త కూడా ఈ రోజున జగనన్నకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండేటువంటి కార్యక్రమాలు. ఈ రోజున చూస్తుంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు పాలన లేదంటే ఈ మూడు మాసాల్లోనే ఎన్ని ఇబ్బందులు, ఎన్ని సమస్యలు ప్రజలు ఎదుర్కొంటున్నారో మనం ఏం చెప్పవసలా, ప్రజలే వస్తారు. మనం కూడా సంవత్సర కాలం వేచి ఉంటే సంవత్సర కాలంలో ప్రజలకు ఎన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయో, ఎన్ని సమస్యలు ఉన్నాయో, గత ప్రభుత్వ పాలనలో జగన్మోహన్ రెడ్డి కాలంలో ఉన్న పథకాలు మనకు ఎందుకు ఇవ్వట్లేదో, ఇవాళ మనం ఏమి నష్టపోయామో అనేది ప్రజలందరూ కూడా మనం చెప్పవసర, ప్రజలే రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా భయానకంగా ఉంది. మనం వేచి ఉండటమే. కానీ ప్రతి కార్యకర్త కూడా ధైర్యం కలిగించే విధంగా, ఓ భరోసా ఇచ్చే విధంగా ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా జెండా మోసే ప్రతి కార్యకర్తకు అండగా ఉండేందుకు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఏలూరు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి నియోజకవర్గాల నా సోదర ఇన్ఛార్జీలు, అలాగే ఎంపీ ఇన్ఛార్జి అయినటువంటి సునీల్ కుమార్ గారు అందరూ కలిసి నన్ను ఆమోదించడం, జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు నాకు అప్పచెప్పడం, ఈ బాధ్యతలతో జిల్లా అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడే విధంగా కష్టపడతాను. ప్రతి కార్యకర్త సహాయ సహకారాలతో, ప్రతి నాయకుడు అండదండలతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక ధైర్యం, ఒక భరోసా ఇచ్చే విధంగా ప్రజల మధ్యకు కూడా వెళ్తామని ఈ సందర్భంగా ఆ మహానుభావుడు పదిహేనవ వర్ధంతి సందర్భంగా కూడా ప్రతి కార్యకర్తకు కూడా హామీ ఇస్తున్నాం. అలాగే వైఎస్ఆర్ అంటే నమ్మకం ఎలా ఉందో, జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక భరోసాతోటి మనం ఎలా గత ఐదు సంవత్సరాలు పాలన అందించి ప్రజల దగ్గరికి వెళ్ళామో, ప్రజల దగ్గరికి వెళ్ళడానికి తల ఎత్తుకుని ధైర్యంగా ఎలా వెళ్ళామో, ఈరోజు మళ్ళీ రేపు ఎన్నికలు వచ్చేదాకా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకుని ప్రజల దగ్గరికి వెళ్ళే ధైర్యాన్ని మనకి మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఆ ధైర్యంతో మనం ప్రజల దగ్గరికి వెళ్తాం. ప్రజలకు ఏదైనా ఎక్కడ సమస్య ఉంటే సమస్యల్లో ఆ సమస్యలు మరి పరిష్కారం చేయడానికి మన వంతు మనం మనం పనిచేద్దాం. ప్రతి నేను కూడా ప్రతి కార్యకర్తతో పాటు నేను కూడా ఒక కార్యకర్తగానే మీతో కలిసి పనిచేస్తాను. మీ అందరి సహాయ సహకారాలు అందించండి. ప్రతి కార్యకర్త, నాయకులు అందరూ కూడా మీరందరూ కూడా సహాయక సహకారాలు అందించమని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున ఈ వర్ధంతి కార్యక్రమాలు పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మరి మన అందరినీ వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఆ రోజు పదిహేనేళ్ళు అయింది, అయినా కూడా ఈనాటికి కూడా ప్రతి ఒక్కళ్ళ గుండె చప్పుడుగా రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నారంటే అది కేవలం ఆయన మంచితనం, రాజశేఖర్ రెడ్డి గారు చేసిన పరిపాలన, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చేసిన మంచి పనుల వల్ల ఈ రోజు కూడా రాజశేఖర్ రెడ్డి గారి ఫోటో ఇంట్లో ఒక దేవుడి ఫోటో పెట్టుకున్నట్టు పెట్టుకుంటున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు.
ఒక ఐదు నిమిషాలు ఆగపోయావా?
అదే రాజశేఖర్ రెడ్డి గారి స్ఫూర్తితో మరి వైఎస్ గారు వచ్చి రాజశేఖర్ రెడ్డి గారి కంటే ఇంకా మంచి చేయాలని చేయడం జరిగింది. మరి గత ఐదే ఐదేళ్లలో మరి గత ప్రభుత్వంలో ప్రతి గడపకి మంచి చేశారు. మరి అయినా కూడా ప్రజలు తీర్పు శిరసా వహించాలి కాబట్టి మళ్ళీ ఈ కొత్త ప్రభుత్వం వచ్చింది. కానీ మూడు నెలల్లోనే అల్లకల్లోలంగా, ముఖ్యంగా పల్లెల ఆర్థిక వ్యవస్థ దెబ్బతింది. ఎందుకంటే గతంలో ఏవైతే పథకాలు మహిళలకు అందేవో అవి అందక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆర్థికంగా మనీ రొటేషన్ అవ్వక వ్యాపారస్తులు కానీ అందరూ కానీ ఇబ్బందులు పడడం మొదలుపెట్టారు. కాబట్టి ఈ ప్రభుత్వం తొందరగా ఇచ్చిన హామీలు నెరవేర్చి ప్రజలందరికీ మంచి జరిగేలా చేయాలి. మేము వైఎస్ఆర్సీపీ కుటుంబం అంతా జ రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తితో, జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో మేమందరం కష్టపడి మరి రేపు ఈ రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం వచ్చేలా కష్టపడతామని చెప్పి మేము అందరం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జోహార్ వైఎస్ఆర్. ఈరోజు సెప్టెంబర్ రెండో తారీఖు రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారిని మనం కోల్పోయాం. పదిహేనవ వర్ధంతి ఇవాళ జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ, మా నాయకులకి, మా జిల్లా ప్రెసిడెంట్ గారైన డిఎన్ఆర్ గారికి, పార్లమెంట్ ఇన్ఛార్జ్ గారు కారుమూరి సునీల్ గారికి, పిల్లంగోళ్ళ శ్రీలక్ష్మి గారికి, డిప్యూటీ మేయర్ గుడిదేశ్ శ్రీనివాస్ గారికి, ఇంకో డిప్యూటీ మేయర్ నూకపై సుధీర్ బాబు గారికి, జాన్ గురునాథ్ గారికి, ఏఎంసీ ఎక్స్ చైర్మన్ చిరంజీవి గారికి, ఇతరత్ర కార్పొరేటర్లకి అందరికీ కూడా ఈ రాజశేఖర రెడ్డి వర్ధంతికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన నా సోదరులు కార్యకర్తలందరికీ కూడా అందరికీ నా నమస్కారం అండి. ఈరోజు అందరం రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటున్నామంటే రెండు వేల నాలుగు టు తొమ్మిది ఆయన చేసిన యొక్క ప్రతి కార్యక్రమం ప్రజల గుండెల్లో చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి అవ్వదాకా అందరి దగ్గర కూడా అందరి మనసుల్లోనూ ఉండిపోయింది. ఒకళ్ళు చదువుకోవాలన్నా, ఒకళ్ళు హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఒక పెన్షన్ తీసుకోవాలన్నా ఎవరు చూసినా వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారు గుర్తుకొస్తారు. కాబట్టి జీవితాంతం మనం రాజశేఖర రెడ్డి గారిని మనసులో పెట్టుకుని స్మరించుకుంటా ఈ ఏలూరులో ఉన్న కార్యకర్తలందరూ, ఇక్కడ నాయకులు ఎవరు లేరు, అందరం కూడా కార్యకర్తలమే. కార్యకర్తలందరూ కూడా సమిష్టిగా కృషి చేసి మళ్ళీ వైఎస్ఆర్సీపీని బలోపేతం చేద్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir. Thank you.
సంక్షేమ పరిపాలన ద్వారా పేదవాళ్ల తలరాతలను మార్చిన మహోన్నతమైన నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన కుల, మత, వర్గ భేదాలు లేకుండా ప్రజలకు సంక్షేమ పరిపాలన అందించారు. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉచిత విద్యుత్ మీద మరి తొలి సంతకం చేసి రైతుల పట్ల తనకున్న ప్రేమాభిమానాలను చాటుకున్న వ్యక్తి. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ అనే పథకం ద్వారా ఎంతోమంది పేద విద్యార్థులు ఇంజనీర్లుగా, డాక్టర్లుగా ఉన్నత విద్యను అభ్యర్థించే అవకాశాన్ని ఆయన కల్పించారు. అలాగే ఫీజు రీఎంబర్స్మెంట్ ద్వారా మరి పేదవాళ్లకు కార్పొరేట్ వైద్యాన్ని అందించిన ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అటువంటి మహోన్నతమైన నాయకుడు లేని ఈ సందర్భంలో బాధాతప్త హృదయంతో మేమందరం కూడా ఘన నివాళులు అర్పిస్తున్నాం.